ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నా నుదుటిన ఉన్న రోజా పువ్వును తాకు, నీ మనసు మెచ్చేటువంటి శుభవార్తను నువ్వు రేపు వినబోతున్నావమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. బిడ్డ, ఎలా బ్రతకాలి అనేదే కదా నీ దిగులంతా. అలాంటి దిగులు ఏం అవసరం లేదమ్మా. జీవితం ఎలా సాఫీగా వెళ్తూ ఉండాలి, విధి ఏ దారిని చూపితే ఆ దారినే మనం నడుస్తూ ఉండాలి. అలా వెళితే కనుక అదే బిడ్డ జీవితం. ఉదాహరణకు ఒక గూడు నుంచి బయటకు వచ్చే పక్షులు ఎక్కడికి వెళ్తున్నాయో, ఏం తింటున్నాయో వాటికి ఏమీ తెలియదు కదా. అది ఏమీ తెలియకుండానే బయలుదేరుతాయి. ఎందుకంటే ప్రయత్నిద్దాం, ఎక్కడైనా నేను నా ఆహారం దొరకకుండా పోతుందా అని దొరుకుతుంది అనే నమ్మకంతో బయలుదేరాయి. నమ్మకమేనమ్మా జీవితం. ఈ విషయం నువ్వు అర్థం చేసుకొని జీవించాలి. ఎలా బ్రతుకుతాం, ఏమవుతుందో అనే ఆందోళనలో ఉంటే నీకు నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుతావు. అలా నిద్రలేని రాత్రులే నీకు మిగులుతాయమ్మా. ఎప్పుడూ కూడా అలా ఉండవద్దు తల్లి. అంతా బాగా జరుగుతుంది అనే నమ్మకంతో నువ్వు జీవించాలి. నా బాబా నాకు అంతా మంచే చేస్తారు అనే ధీమాతో ప్రశాంతంగా నిద్రపోవాలి. రేపు ఉదయం నిద్ర లేవగానే నీ మనసు ఎంత తేలికగా ఉంటుందో నువ్వే చూస్తావు కదా. నీ మనసులో మెదిలాడే ఆ కోరిక కూడా తప్పకుండా తీరుతుంది బిడ్డ. నీ జీవితంలో జరిగిన ప్రతీదీ నీకు ఏదో ఒకటి నేర్పిస్తుంది. అలాగే కష్టాలైనా సుఖాలైనా ఏవి వచ్చినా సరే నీలోని బలం బలహీనతలు తెలిసిపోతుంది. కాబట్టి ధైర్యంగా ఏదైనా చెయ్యి. గెలిచావా ఆనందించు, ఓడిపోయావా అనుభవం అని ఊరుకో. ఇదే తల్లి జీవితం అంటే. బలహీనతను అర్థం చేసుకొని బలాన్ని బలపరుచుకొని అనుభవం ఇలా సరిచేసుకొని నువ్వు జీవించాలి. అప్పుడు గెలుపు అనేది నీకు తథ్యం లభిస్తుంది. జీవితాన్ని మార్చుకుంటే నీకు అంతా మంచే జరుగుతుంది. బాగా బ్రతికిన తర్వాత గత జీ గతంలో జీవించిన జీవితం గుర్తుకు తెచ్చుకో. జీవితం అంటే ఏంటో తెలుస్తుంది నీకు, అప్పుడే అర్థమవుతుంది బిడ్డ. ఆనందంగా ఉంటే డబ్బు నగలు మాత్రమే కాదు, జీవితం కూడా తల్లి. ఆనందం అనేది ప్రశాంతత మీద కూడా ఆధారపడి ఉంటుంది. ప్రశాంతత, నెమ్మది ఇలాంటి జీవితంలో సంతోషాన్ని నిండుగా మనకు ఇస్తాయి. సంతోషం తప్పకుండా నీ జీవితంలో నీకు అందిస్తాను. దుఃఖం, ఆనందం అనేది ఎవ్వరికీ శాశ్వతం కాదు బిడ్డ. ఇది ఎప్పటికైనా సరే గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం. తియ్యటి జీవితం జీవిస్తావని నమ్మకాన్ని పెంచుకో. చేదు, కష్టం అనేవి నిరంతరం కాదు అని గుర్తుంచుకో. ఇప్పుడు కష్టంలో ఉన్నావు అనే సందర్భంలో ఉన్న సందర్భం ఖచ్చితంగా దాటిపోతుంది అని అర్థం చేసుకోవాలి నువ్వు. ఎప్పుడూ కూడా మంచినే ఆలోచిస్తూ మంచినే తలుస్తూ ఉండు. నీకు అనుకూలమైన పనులు చేసినప్పుడు అవి గుర్తుంటాయి. ఒక విత్తనం వేస్తేనే కదా చెట్టు అయ్యి అది పూలు పూచి కాయలు కాచి పండ్లను ఇస్తాయి. ఇప్పుడు ఒక మంచి విషయం తలపెట్టావు అంటే తప్పకుండా నీకు భవిష్యత్తులో నీకు ఒక మంచి ఫలితాన్ని ఇస్తుంది. దాని ఫలితం తప్పకుండా నీ చేతికి అందుతుంది. దాన్ని అందించేలా ఆ భగవంతుడు ఈ ప్రకృతి చూసుకుంటుంది. తలుచుకున్న వెంటనే గెలుపు ఎప్పుడూ రాదమ్మా. ప్రయత్నం ఎప్పుడూ కూడా ఆపకూడదు. పట్టుదల, ఓర్పు, నమ్మకం, ప్రయత్నం అన్నీ కలిస్తేనే గెలుపు. కాబట్టి ప్రయత్నం, కృషిని ఆపవద్దు. నీకైన విషయాన్ని తప్పకుండా నువ్వు అందుకోవాలి అంటే ఇవి పాటించాల్సిందే బిడ్డ. ఒక్కసారి ఓడావు అంటే ఎక్కడ ఆ తప్పు జరిగింది అని నువ్వు సరిచేసుకోవాలి. అప్పుడు ఆ గెలుపు తానంతట తానుగా నీకు వస్తుంది. కాబట్టి బాగా ఆలోచించు. నీ బాబా ఏం చెప్తున్నారో అర్థమవుతుంది. బాగా ఆలోచించు తల్లి. నీ జీవితంలో ఓటమి అనేదే ఉండదు. కొన్ని కొన్ని జరగకపోయినా నా మంచికే అనుకో. ఒక్కసారి జీవిత ప్రయాణం వేరువేరుగా ఉండొచ్చు. నీకు ఏది మంచిదో ఏది చెడ్డదో అందులో అందులో నుంచి నువ్వే తీసుకోవాలి. ఒకరితో పోటీ అనేది ఎవ్వరికీ వద్దు. నీకు ఏది కావాలో అది తప్పకుండా వస్తుంది. ఏది సరైనది, ఏది సరికానిది అని భగవంతుడు ఇస్తాడు. ఎందువల్ల అంటే భగవంతుడు నిన్ను పుట్టించాడు. నిన్ను పుట్టించిన భగవంతుడికి నీకు ఏమి ఇవ్వాలో తెలియకుండా ఉంటుందా చెప్పు? నీ మనసులోని ఆలోచన మంచిదైనప్పుడు భగవంతుడు నువ్వు కోరింది నీకు తప్పకుండా అందిస్తాడు.
నీ మనసులో ఆలోచన తేలికగా ఉన్నప్పుడు ఇవన్నీ అర్థమవుతాయి. కాబట్టి ప్రశాంతంగా ఉండు. రేపటి రోజు మంచే జరుగుతుంది. ఇన్ని రోజులు నిద్రలేని రోజులు, కన్నీటితో కాలం గడిపేశావు. ఇక నుంచి నువ్వు ఎందుకు నీ జీవితాన్ని ధారపోసావు? ఈ కన్నీరు ఎప్పుడూ కారుతూనే ఉండదు తల్లి. ఆ చిరునవ్వులలో నీ ఆనంద కన్నీరు వచ్చే రోజులు కూడా వస్తాయి. కాబట్టి ఇది శాశ్వతం కాదని ధైర్యంగా ప్రశాంతంగా ఉంచుకో నీ మనసుని. నీకు అంతా మంచే జరుగుతుంది. నీ బాబా పైన నమ్మకం ఉంచు. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.